యూట్యూబ్లో చూసి దొంగతనం ఎలా చేయాలో నేర్చుకుని చైన్ స్నాచింగ్కు పాల్పడిన నిందితుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు dubbaka సీఐ శ్రీనివాస్ తెలిపారు. siddipet జిల్లా dubbaka పోలీస్ స్టేషన్లో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మార్చి పద్నాలుగున భూంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన చైన్ స్నాచర్ను పట్టుకున్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ముస్తాబాద్కు చెందిన మేన లవణ కుమార్ అనే వ్యక్తి లోన్ యాప్ ద్వారా రెండు లక్షలు, బయట వ్యక్తుల వద్ద మూడు లక్షలు, మొత్తం ఐదు లక్షల అప్పులు చేశారు. అప్పులు తీర్చే మార్గం లేక అదేవిధంగా తనకు ఇద్దరు కూతుర్లు ఉండగా అందులో ఒక కూతురు ఆరోగ్యం బాగుండకపోవడంతో ఆసుపత్రికి డబ్బులు లేక యూట్యూబ్లో దొంగతనం ఎలా చేయాలో చూసి నేర్చుకుని చైన్ స్నాచింగ్కు పాల్పడినట్లు తెలిపారు. dubbaka సీఐ ఆదేశాలతో పోలీసులు రెండు టీంలుగా ఏర్పాటై సుమారు అరవై నుంచి డెబ్బై కెమెరాలు పరిశీలించి నిందితుడిని సోమవారం ఉదయం ముస్తాబాద్ శివారులో పట్టుకుని dubbaka పోలీస్ స్టేషన్కు తరలించారు. చైన్ స్నాచింగ్ జరిగిన మూడు రోజుల్లోనే నిందితుడిని పట్టుకున్న క్లూస్ టీంను సీఐ అభినందించారు.
ఈ నెల ఫోర్టీన్త్ రోజు బొంపల్లి పిఎస్ పరిధిలో ఈ బొంపల్లి కమాన్ దగ్గర ఈ కోయడ యాదమ్మ అని ఒక ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఆమె చాలా రోజుల నుంచి ఆ కమాన్ దగ్గర ఒకటి కళ్ళు కాంపౌండ్ పెట్టుకొని జీవిస్తూ ఉంటుంది. సేమ్ డే ఒక అన్నోన్ పర్సన్ సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఆమె దగ్గరికి వచ్చి కళ్ళు తీసుకొని ఎవరు లేనిది చూసి ఆ మెడలో ఉన్న బంగారు పుస్తల తాడ గుంజుకొని బైక్ మీద పారిపోతాడు. దాని మీద వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి మేము ఒక రెండు టీమ్స్ ఫామ్ చేసినాం. ఒక టీం ఇన్ఛార్జ్ వచ్చేసి మిర్దొడ్డి ఎస్ఐ గారు, ఇంకొక టీము dubbaka ఎస్ఐ గారు. వాళ్ళు ఒక three days regular monitoring, C C footage ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత దాదాపు ఒక అరవై డెబ్బై కెమెరాలు పరిశీలించారు. ఇటు నిజామాబాద్ సైడ్ కామారెడ్డి, అటు రామాయంపేట, చేగుంట, siddipet, ముస్తాబాద్ ఈ ఏరియాలో ఉన్న కెమెరాలన్నీ ఒక త్రీ ఫోర్ డేస్ వాళ్ళ టీము అనాలసిస్ చేసి ఫైనల్గా ఫోర్టీన్త్ రోజు మార్నింగు ఆ సస్పెక్ట్ పర్సన్ dubbaka టౌన్లోకి ఎంటర్ అయినట్టు మాకు కొన్ని క్లూస్ వచ్చినాయి. వెంటనే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా పర్సన్ ఐడెంటిఫై చేసి ఆ బండి నెంబరు, మొబైల్ నెంబర్ తీసుకొని ఆ పర్సన్ వచ్చేసి లవన్ కుమార్, మ్యాన లవన్ కుమార్ అని ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటాడు. ఈ ముస్తాబాద్ ప్రాపరు. వాస్తవానికి అతన్ని పట్టుకున్న తర్వాత అతను చేసిన నేరం ఒప్పుకోండు. రీజన్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఈ లోన్ యాప్లో డబ్బులు లోన్ తీసుకుండు. అవి పెద్ద మొత్తంలో ఒక రెండు మూడు లక్షల వరకు లోన్లు ఉన్నాయి. ప్లస్ బయట కూడా అప్పులు ఒక రెండు మూడు లక్షల వరకు అప్పులు చేసిండు. అసలు ఏం చేయాలో చే తెలియని పరిస్థితుల్లో అప్పటికప్పుడు ఈ యూట్యూబ్లో వీడియోలు చూసి ఈ దొంగతనం ఎట్లా చేయాలి, స్నాచింగ్ ఎట్లా చేయాలని కొన్ని వీడియోలు చూసి దాని ప్రకారం ఈ ఫోర్టీన్త్ రోజు అఫెన్స్ చేస్తాడు. తర్వాత అతడు చేసిన నేరంలో ఈ బైకు, ఈ రెండు తులాల బంగారం, ప్లస్ ఆ రోజు అతను అఫెన్స్ చేసిన రోజు వేసుకున్న డ్రెస్సు అవన్నీ రికవరీ చేయడం జరిగింది.